హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం 1993 నుండి 2025 వరకు టీమిండియా జెర్సీని స్పాన్సర్ చేసిన బ్రాండ్స్ ఏంటో చూద్దాం. ఎందుకంటే అప్పటి నుండి ఇప్పటి వరకు స్పాన్సర్ చేసిన ప్రతి బ్రాండ్ ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తూ వచ్చారు. మరి ఆ బ్రాండ్స్ ఏంటి, వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి అన్నది ఈ వీడియోలో చూద్దాం. Number 1, ITC Wills. ITC Wills 1993 నుండి 2001 వరకు స్పాన్సర్గా ఉన్నారు. ఆ టైంలో ఐటీసీ నెట్వర్త్ 8,000 నుండి 10,000 క్రోర్స్గా ఉంది. వీళ్ళు ప్రతి టెస్ట్ మ్యాచ్కి 35 ల్యాక్స్ అండ్ ప్రతి ఓడిఐ మ్యాచ్కి 32 ల్యాక్స్ పే చేశారు. ఈ టైం పీరియడ్లో ఇండియా 1996 వరల్డ్ కప్ సెమీఫైనల్కి రీచ్ అయింది. 2001లో ఇండియన్ గవర్నమెంట్ టొబాకో అడ్వర్టైజ్మెంట్స్ని బ్యాన్ చేశారు. అందువల్ల ఐటీసీ కంపెనీ ఎండోర్స్మెంట్ని ఎండ్ చేసింది. నెంబర్ 2, Sahara. 2001 నుండి 2013 వరకు Sahara స్పాన్సర్గా ఉంది. ఆ టైంలో Sahara నెట్వర్త్ 62,000 క్రోర్స్గా ఉంది. Sahara బ్రాండ్ స్పాన్సర్షిప్ కోసం 500 క్రోర్స్ పే చేసింది. అంటే పర్ మ్యాచ్కి యావరేజ్గా 3.34 క్రోర్స్ పే చేసింది. ఈ టైం పీరియడ్లో ఇండియన్ టీమ్ Dhoni కెప్టెన్సీలో 2007 T20 World Cup win అయింది and 2011 ODI World Cup win అయింది. 16th March 2012లో బంగ్లాదేశ్ పై Sachin తన 100 సెంచరీ స్కోర్ చేశారు. Sahara ఓనర్ అయిన సుబ్రతో రాయ్ సెబీ కేసు విషయంలో జైలుకి వెళ్లారు. Number 3, Star India. 2014 నుండి 2017 వరకు స్టార్ ఇండియా స్పాన్సర్గా ఉంది. ఆ టైంలో స్టార్ ఇండియా నెట్వర్త్ 40,000 క్రోర్స్గా ఉంది. స్టార్ ఇండియా 3 ఇయర్స్కి గాను 70 క్రోర్స్ పే చేసింది. అంటే పర్ మ్యాచ్కి యావరేజ్గా 1.92 క్రోర్స్ పే చేసింది. ఈ టైం పీరియడ్లో ఇండియన్ టీమ్ 2014లో జరిగిన T20 world కప్లో ఫైనల్కి రీచ్ అయింది. 2015లో జరిగిన ఓడిఐ వరల్డ్ కప్ సెమీఫైనల్కి రీచ్ అయింది. అండ్ 2016లో T20 ఫార్మాట్లో జరిగిన ఏషియా కప్లో విన్ అయింది. మీరు అబ్జర్వ్ చేస్తే Sahara India పర్ మ్యాచ్కి 3.34 క్రోర్స్ పే చేసింది. అదే స్టార్ ఇండియా చూసుకుంటే 1.92 క్రోర్స్ మాత్రమే పే చేసింది. ఈ టైంలో స్పాన్సర్స్ ఎవరు లేకపోవడంతో స్టార్ ఇండియా తక్కువ మనీకే స్పాన్సర్షిప్ తీసుకుంది. ఆల్రెడీ బ్రాడ్కాస్టింగ్ స్టార్ ఇండియా దగ్గరే ఉన్నాయి. జెర్సీ స్పాన్సర్షిప్ కూడా తక్కువ అమౌంట్కి తీసుకోవడంతో స్టార్ ఇండియా మీద చాలా ఎలిగేషన్స్ అయితే వచ్చాయి. దీంతో నెక్స్ట్ నుండి స్టార్ ఇండియా స్పాన్సర్షిప్ అయితే చేయడం లేదు. నెంబర్ 4, OPPO. 2017 నుండి 2019 వరకు OPPO స్పాన్సర్గా ఉంది. ఆ టైంలో OPPO నెట్వర్త్ 3,550 క్రోర్స్గా ఉంది. OPPO స్పాన్సర్షిప్ కోసం 1080 క్రోర్స్ స్పెండ్ చేసింది. బయట సిరీస్లో జరిగే ఒక మ్యాచ్ కోసం 4.61 క్రోర్స్ అండ్ ఐసీసీ టోర్నమెంట్స్లో జరిగే ఒక మ్యాచ్ కోసం 1.5 క్రోర్స్ స్పెండ్ చేసింది. ఈ టైం పీరియడ్లో ఇండియన్ టీమ్ 2018లో Virat Kohli కెప్టెన్సీలో ఆస్ట్రేలియాతో టెస్ట్ సిరీస్ గెలిచింది. 2017లో ఛాంపియన్స్ ట్రోఫీలో రన్అప్గా నిలిచింది. ఇండియన్ గవర్నమెంట్ 2020లో చైనీస్ యాప్స్ని బ్యాన్ చేసింది. చైనా ప్రొడక్ట్స్ కాకుండా ఇండియన్ ప్రొడక్ట్స్ వాడాలని చెప్పింది. OPPO చైనీస్ కంపెనీ కావడంతో ఈ కంపెనీకి చాలా లాస్ అయితే వచ్చాయి. Number 5, Byju's. Byju's 2019 నుండి 2023 వరకు స్పాన్సర్గా ఉంది. ఆ టైంలో Byju's నెట్వర్త్ 22 బిలియన్గా ఉంది. Byju's స్పాన్సర్షిప్ కోసం బైలేటరల్ సిరీస్లో జరిగే ఒక్క మ్యాచ్కి 5 నుండి 5.5 క్రోర్స్ స్పెండ్ చేశారు. అండ్ ఐసీసీ టోర్నమెంట్లో జరిగే ఒక్క మ్యాచ్కి 1.5 నుండి 1.7 క్రోర్స్ స్పెండ్ చేశారు. ఈ టైం పీరియడ్లో ఇండియన్ టీమ్ 2021 ఆస్ట్రేలియాతో గబ్బా స్టేడియంలో జరిగిన మ్యాచ్లో ఫస్ట్ టైం విన్ అయింది. అండ్ 2021లో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రన్నర్స్గా ఉన్నారు. Byju's కంపెనీ అయితే 2023లో ఫైనాన్షియల్ క్రైసిస్ ఫేస్ చేసింది. దీనివల్ల స్పాన్సర్షిప్ నుండి తప్పుకున్నారు. Number 6, Dream11. Dream11 2023 నుండి 2025 వరకు స్పాన్సర్గా ఉంది. Dream11 net worth 65,000 క్రోర్స్గా ఉంది.
Dream11 sponsorship కోసం 3 ఇయర్స్కి గాను 358 క్రోర్స్ స్పెండ్ చేసింది. అంటే బైలేటరల్ సిరీస్లో జరిగే ఒక్క మ్యాచ్కి 3 క్రోర్స్ అండ్ ఐసీసీ టోర్నమెంట్లో జరిగే ఒక్క మ్యాచ్కి 1 క్రోర్ స్పెండ్ చేసింది. ఈ టైం పీరియడ్లో ఇండియన్ టీం Rohit Sharma కెప్టెన్సీలో 2024 T20 World Cup win అయింది and 2025 Champions Trophy win అయింది. 2025 online gaming bill restriction కారణంగా Dream11 and BCCI మధ్య డీల్ క్యాన్సిల్ అయింది.